అసలు ఏమవుతుంది అసలు ఎందుకు చేయాలి అసలు కుంభమేళాలో స్నానాలు కోపలో మన బస్సులు ట్రైన్లు కార్లు వేసుకొని వెళ్ళిపోవడం కాదు వాట్ ఈస్ ద రీజన్ వై వన్ షుడ్ టేక్ ఇన్ దిస్ కుంభమేళా మనకి పురాణ కథల తర్వాత చూద్దాం సైంటిఫిక్గా చెప్పుకుందాం మనం సన్ కోర్ సన్లో కోర్ సిస్టమ్ ఉంది దాని నుంచి వచ్చేటటువంటి హీట్ సందంటే ఏంటంటే మనలాగా మాస్ కాదు హీలియము హైడ్రోజన్ ఇలాంటి గ్యాసెస్ బర్నింగ్ బాల్ అంటాం మండుతా ఉంటాయి ఆ ఆ మండుతున్నటువంటి దాని నుంచి ఆ కోర్ సిస్టమ్ నుంచి ఇక్కడ ఏమవుతుందంటే మనకి ఈ వాటర్ మీద పడాలి కుంభమేళ సమయంలో మాత్రమే పడుతుంది దానికి మనం రీజన్స్ ఇచ్చాం ఆ రీజన్స్ కండిషన్స్ ప్రీ అప్లై అని ఏమిటది అంటే మనకి ఈ యొక్క శని కుంభరాశిలో ఉండాలా మళ్ళీ గురుడు వృషభ రాశిలో ఉండాలా అప్పుడు మాత్రమే ఇది అప్లై అవుతుంది అంటే ఎన్ని సంవత్సరాల బ్యాక్ జరిగినా ఈ రెండు అప్లై అవ్వాలి ఇది అప్లై అయినప్పుడు మాత్రమే ఏం జరిగిందంటే మనకి ఈ సన్ నుంచి వాటర్లో మనకి మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్స్ ఉంటాయి సో ఈ సన్ నుంచి వచ్చేటటువంటి ఇట్ విల్ ఎన్హాన్స్ ద మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్స్ ఆఫ్ ద వాటర్ ఈ సీలో ఉన్నటువంటి వాటర్ని సముద్రం ఈ నదుల్లో ఉన్నటువంటి వాటర్ కి మాగ్నెటిక్ ఎఫెక్ట్ని పెంచుతుంది పెంచినప్పుడు పెంచడం వల్ల ద వాటర్ రిసీవ్స్ ద మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్ ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ ఎలక్ట్రో స్టాటిక్ ఫోర్సెస్ వాటర్లో ఉండేది అందుకని మనం వెళ్ళి హోల్డీ డిప్ చేస్తాం ఏమండి మామూలుగా నదుల్లో అసలు ఎందుకు స్నానం చేయాలి చెప్పండి ఇంట్లో చేసుకుంటాము ఇంట్లో చేసుకుంటే ఏమవుతుందంటే శరీరం మాత్రమే తడుస్తుంది ఈ శరీరం ఏమవుతుంది అంటే మట్టి ముద్ద మన ప్రభాష అల్లు అర్జున్ చెప్తాడు ఆ సినిమాలో ఆ సినిమాలో హంసిక హీరోయిన్ గా ఉన్నది ఇదేంటి శరీరం ఏంటి మాంసం ముద్ద మాంసం ముద్ద అందరూ చెప్తారు మట్టి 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 అంటే రానా పక్కలోకి అంటాడు ఆయన మరి ఎవరు అల్లు అర్జున్ అంటున్నావా మరి ముద్ద అంటావు ఇట్ ఆల్సో కాన్షియస్ ఆఫ్ మైండ్ మైండ్ ఉంటుంది ఆత్మ ఉంటుంది అంటాడు సో ఇక్కడ ఏమవుతుందండి అంటే మనకి మామూలు నీళ్లతో స్నానం చేస్తే శరీరం మాత్రమే తడుస్తుంది ఇఫ్ యు డోంట్ టేక్ అ బాత్ చాలా మంది వారం రోజు ఇంకొకసారి అమెరికాలో చాలా మంది నాకు తెలుసు నెలల నెలల తరబడి స్నానాలు చేయరు హాస్టల్లో కాలేజీలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ మేడం ఇంకా డిఫరెంట్ పిల్లలు కూడా చూస్తున్నాను బద్దకిచ్చేసి వారం తర్వాత చేద్దాం ఎలా చేద్దాం అంటారు పిల్లలారా మీరు స్నానం చేయకపోతే అది మన శరీరం నాయనా అది మన ఒళ్ళు రా మన ఒళ్ళు మనం తడుపుకోకపోతే పక్కోడు వాళ్ళు కాదురాయన పక్కోడు కుళ్ళిపోయినా ఆశన్నా పర్లేదు మన వాళ్ళు కుడబెట్టుకోకూడదు ఇది డిహైడ్రేట్ అయిపోద్ది కుండ మట్టి కుండ తయారు చేస్తాం కదా ఆ మట్టి కుండ మీద క్యూరింగ్ చేస్తాం బిల్డింగ్ కడతాం నీళ్లు తడపకపోతే పగిలి వచ్చేస్తుంది పగిలిపోద్ది కదా కుండ బిల్డింగ్ అలాగే ఇది మట్టితో చర్య చేసాం స్నానం చేయకపోయినా నీళ్లు తాగకపోయినా పగిలిపోద్ది బాడీ డీహైడ్రేట్ అయిపోయి డీమాగ్నటైజ్ అయ్యి ఏమవుతుంది డిమెటీరియలైజ్ అయ్యి పోతుంది కాబట్టి స్నానం చేయండి అమ్మవనా చూడలతో ఎవడ చేయమన్నాడు మిమ్మల్ని మై డియర్ అమెరికన్స్ మై డియర్ లాండర్న్స్ నా స్టూడెంట్స్ అంతా రోజు చేయండి రా ఆ నదుల్లోకి చేస్తుంటే అండి ఈ ఆయిల్ చేకే బాత్ ఆయిల్ ఆయిడ్ ఇది చల్ల వాటర్ అనేసి బ్రిక్ బ్రిక్ మన వచ్చేసారు నా కళ్ళ ముందు మా స్టూడెంట్స్ అలా చేయకండి అయినా బాగా తడపండి బాడీ తడుస్తుంది ఇళ్లల్లో చేస్తే బాడీ మాత్రమే తడుస్తుంది ఉత్తప్పుడు ఈ పుష్కరాలు ఈ కుంభమేళాలు లేనప్పుడు మాత్రం చేస్తే ఒత్తి లోనున్న మైండ్ మైండ్ తడుస్తుంది ఆ తర్వాత మనం ఏం చేస్తామండి కుంభమేళాలు లాంటి టైంలో చేసినప్పుడు లోపల ఉన్నటువంటి ఆత్మను తడుపుతుంది శరీరము బాడీ మైండ్ అండ్ ఆత్మ ఇస్ దట్స్ వై వి క్వాలిట్ ఫిజికల్ మెంటల్ అండ్ స్పిరిచువల్ గ్రోత్ ఇస్ ఫర్ ఎవ్రీ హ్యూమన్ బీయింగ్ ఈ మూడు లేనప్పుడు మనిషి బతుకు బతికిన వేస్టే మనం యానిమల్ కూడా ఈ మూడు చేయాలని చూస్తుంది కాబట్టి డోంట్ ట్రై టు బి వర్స్ ఆనిమల్ ట్రై టు బి లైక్ ఎ హ్యూమన్ బీయింగ్ హ్యూమన్ గా బతుకుదాం మనిషిగా మారుదాం కాబట్టి కుంభమేళా టైంలో వెళ్ళవలసినటువంటి వాళ్ళంతా కూడా మనము లెస్ లగేజ్తో వెళ్ళండి మొన్న నేను వెళ్ళానమ్మా మా శిష్యులందరినీ తీసుకొని ఒక్కొక్కళ్ళు ఇరవై ఏసి డ్రెస్సులు తెచ్చుకున్నారు అది మొయిలాకే చచ్చిపోయాం ఆ ఇలహాబాద్లో రైల్వే క్లాక్ రూమ్ దాంట్లో పెడదామంటే రెండు కోట్ల మంది చేసేస్తున్నారు రోజుకి మర్నాడు కోటిన్నర అందులో మొనాలిసా వచ్చింది మా మొనాలిసా వచ్చిన తర్వాత జనాలే జనాలు పెరిగిపోయారు ఇక కాబట్టి మనం టాక్ లో పెట్టిన ఆటోలో రెండు గంటలు టూ కిలోమీటర్స్ వరకే వెళ్ళాలా తర్వాత ఫైవ్ కిలోమీటర్స్ దూరం నడిచి వెళ్ళాలా కాబట్టి లగేజ్ లేకుండా వెళ్తే మీకు చాలా తొందరగా అవుతుంది కాబట్టి ఇవన్నీ చూసుకోండి కుంభమేళం మనకి ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ వరకు ఉంది మనం ఏ విధంగా అయితే మనకి నదులన్నీ కూడా మరి పుష్కరాలు జరుగుతాయి మా గోదావరి నదికి మా కృష్ణా నదికి జరుగుతాయి పుష్కరాలు అలాగే అన్ని నదులకి జరుగుతాయి అప్పుడు లక్షల లక్షలు మంది మాకు అనుభవం అనమాట అందరూ మా టీ మేము స్కౌట్స్ అండ్ గైడ్స్ రైల్వే మిక్సెల్ హై స్కూల్ రాజమండ్రి తరపున మాకు స్కౌట్లు హెల్పింగ్ కింద మమ్మల్ని ఆ రేవ్ హోటల్ దగ్గర పెడితే అందరూ తెగజేసేస్తున్నారు నాకు ఒక డౌట్ వచ్చేదన్నమాట ఏంటంటే అన్న హాట్ బాడీ ఉంది కదా మామూలుగా హీట్గా మామూలు బాడీ చల్లనీళ్ళు తగలగానే సగం మంది పాస్ పోసేస్తారు అందులో కాబట్టి ఆ నదుల్లో ఇంచుమించు ఇట్స్ ఓపెన్ సీక్రెట్ మనం అన్ని ఓపెన్ మాట్లాడుకోవాలా కాబట్టి అక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళంతా కూడా సగం మంది పాస్ పోసేయడం గ్యారెంటీ అయినప్పటికీ కూడా నదుల్లో పుణ్యత్వం ఉంటుంది మనం డిప్ తీసుకుంటాం నోట్లు వేసుకోవద్దు వాటర్ కంటామినేటెడ్ అవుతుంది లక్షల మంది కోట్ల మంది ఈ ఎన్ని వేసినా సరే నదిలో అది పవిత్రత అనేటది ఉంటుంది కాబట్టి ఇవన్నీ కూడా తెలుసుకొని మనం వెళ్ళాలా హోలీ డిప్ తీసుకోవాలా కాబట్టి ఈ విధంగా మనం ఈ యొక్క నూట నలభై నాలుగు సంవత్సరాలను మనం మిగతా వాళ్ళు అందరూ చెప్తున్నారు కదా పోనీ అనుకుందాం మళ్ళీ నూట నలభై సంవత్సరాలకి ఎవరు బ్రతుకుంటారు చచ్చిపోతామని చెప్పి వెళ్తున్నారు వెళ్ళండి మంచిది కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి రైల్వే స్టేషన్లో ట్రైన్ దిగారనుకోండి ఆ ట్రైన్ ఆ చివరి నుంచి చివరి వరకు మొత్తం జనమే జనం పాస్ పడిపోద్ది మనకి అలాగే బస్సులు ఎక్కుదామని మనం వెళ్తే మనల్ని మీద నుంచి ఎక్కేసి వరకు ఎక్కేస్తారు అంత అయినా అలాగే మరి ఇక ఈ ఫ్లైట్స్ అయినా సరే ఏదైనా సరే జనమే జనం మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత బెనారస్ కాశీ వెళ్తాం కదా కాశీ వెళ్ళినప్పుడు ఏమవుతుందండి మీకు ఐదు గంటలు పడుతుంది తరుసం కాలభైరోడి దగ్గర రెండు గంటలు పడుతుంది డియర్ ఫ్రెండ్స్ దిస్ ఈజ్ అన్ ఎడ్యుకేటివ్ వీడియో కుంభమేళ సమయం నుంచి ఈ కుంభ మేళ తర్వాత మనకి కుంభమేళ జరుగుతున్న సమయంలో మనకి ఫిబ్రవరి నెలలో మాస రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో మనం ఈ వీడియోలో చెప్పుకున్నాం ప్రతి పన్నెండు ద్వాదశ రాశులకి కూడా కానీ ఇందులో ఒక ప్రబుద్ధుడు అడిగాడు నన్ను సార్ జనరల్ మ్యాటర్ ఎక్కువ ఉందండి జ్యోతిషం తక్కువ ఉందండి అనేది వాడి నెట్ నెట్ వేస్ట్ అయిపోయిందంటే వాడికి తోలు తీస్తారరే తోలు తీస్తా నువ్వేమన్నా నరేంద్ర మోడీ కంటే బిజీవా నువ్వు ఆ దిస్ ఇస్ క్లాస్ రూమ్ అని చెప్పాను ముల్లపూడి వీడియో ఇస్ క్లాస్ రూమ్ వీడియో వింటే విను లేకపోతే దుబైస్తే దుబై అంతేగాని నీకు ఒక అయిపోయి మేము పాదసేవ చేసుకుంటూ నీకు చెప్పేది కాదు జ్యోతిషం అంటే ఏంటా అతి పవిత్రమైనటువంటిది ఈ పన్నెండు రాశులకి చక్కగా జ్యోతిషం అంటే నిజంగా శ్రద్ధ ఉన్నటువంటి నా స్టూడెంట్స్ ఉన్నారు వాళ్ళ కోసం ఆయన నీళ్ళంటోళ్ళ కోసం పొరంబోకుల కోసం కాదు చక్కగా ఈ ద్వాదశ గివ్ ఇవే స్కెలిటన్ ఐడియా రాజఫలాలు అంటే స్కెలిటన్ ఐడియా దాని నుంచి నీ జాతకంలో నువ్వు ఎన్ని మర్డర్లు చేసావు నువ్వు ఎంతమందిని రేప్ రేప్ చేస్తావు ఎంతమందికి ఐపీఎల్ పెట్టావు ఇవన్నీ నీ పర్సనల్ జాతకంలో మేము చెప్తాం ఏం చార్జ్ చేయము మేము జాతకాలకి ఫ్రీ జ్యోతిష్యం మనం ఫ్రీ ఫ్రీ అందువల్ల జాగ్రత్తగా ఈ నాన్ కమర్షియల్ బేసిస్ తో మనం చెప్తున్నాం కాబట్టి కొట్టుకోండి ఫోర్ లో మీరు నాకు ట్వంటీ ఫోర్ బై మనం ఖాళీగా ఉంటాం మనకి మీ యొక్క సేవే మా సేవ కాబట్టి పిచ్చి పిచ్చి వేషాలు వేసి పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ వేస్తే మాత్రం కట్ అనమాట అందరూ మాత్రం డౌట్ లేదు కాబట్టి జాగ్రత్త జాగ్రత్తగా జాతకాలు తెలుసుకోండి జాగ్రత్తగా డెవలప్ అవ్వండి అండ్ వీ విల్ బి వెరీ గ్రేట్ఫుల్ టు యూ వీఆర్ వెరీ హ్యాపీ మేము ప్రివిలేజ్ గా భావిస్తాను మీలాంటి వాళ్ళందరికీ జాతకాలు చెప్పడానికి పన్నెండు రాసుల్లో ఎలా ఉన్నాయో మనం చూద్దాం మీనరాశి అద్భుతమైన రాశి ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అస్సలు మీరు రికార్డుల మీద రికార్డులు సృష్టిస్తారు లాటరీల మీద లాటరీలు కొడతారు అద్భుతం ఇక కోడి పందాల్లో గెలుస్తారు ఆల్రెడీ సంక్రాంతి ఆడేశారు బేరీ చేసుకోండి లాభాలు వచ్చినాయో నష్టాలు వచ్చినాయో దాన్ని బట్టి నెక్స్ట్ ఫిబ్రవరి నెలలో ఆడుకోండి అలాగే వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలు నో టెన్షన్స్ మీరు చెప్పింది ఆఫీసర్లు వింటారు ఏల్ నెట్స్ అనే ప్రభావం సంసారం సూపర్ భార్య సూపర్ భార్య మీకు ఏది చెప్తే అది కోఆపరేట్ చేస్తుంది కానీ భార్య యొక్క గొప్పతనాన్ని మీరు గుర్తించరు మీరు దేవుడు ఇచ్చిందని విని సంతోషించరు నాయన ఇంకా కావాలా ఇంకా కావాలా అని ఆసక్తి ఉంటుంది పిల్లలు సూపర్ పిల్లల నుంచే మీకు చాలా సంతోషం కలుగుతుంది మీకు సాధన బాగా చేయాలి యాత్రలు బాగా వెళ్తారు హనీమూన్లు బాగా వెళ్తారు ఈ నెలలో మరి మీకు పూర్వజన్మలు ఎవరు కూడా వస్తుంది వెళ్ళినట్స్ అని కదా నాయనా మిమ్మల్ని బదనాం చేయాలా పూర్వజన్మలు ఎవరో లేకపోతే పాతలు ఎవరో చిన్నప్పుడు ఫ్రెండ్ మాట్లాడకండి నాయనా మాట్లాడితే కాపురమే ఉన్నది ఓ ఉంచుకున్నది పోయే ఉన్నది పోయే అన్నట్టు అయిపోద్ది మీకు వంద నాలుగుకి మంది వేస్తే కొండ నాలికి పోయిందన్నట్టు కొండనాలుకి వేస్తే వండ నాలికి పోయినట్టుగా మొత్తం అస్తవ్యసం అవడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ యొక్క మీనరాశి వారికి స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు మరి అనేక రకమైనటువంటి లాభాలు మీకు కలుగుతాయి కాబట్టి అద్భుతంగా మీరు మంచి జరుగుతుంటుంది ఈ యొక్క మీనరాశి వారందరికీ కూడా అద్భుతాలు సృష్టిస్తారు మీరు అద్భుతాలు నాలెడ్జ్ యాత్రలు విదేశీ యాత్రలు విదేశీ చదువులు విద్యార్థులు డల్ కానీ విదేశాలకు అప్లై చేస్తే ఏం మాయ చేస్తావు అన్నట్టు మీకు సీట్లు వచ్చేస్తాయి కోరుకున్న సీట్లు వచ్చేస్తాయి కోరుకున్న విశ్వవిద్యాలయాల్లో సీట్లు వచ్చేస్తాయి ఏ విధంగా ఇంకా మీకు అసలు తిరుగులేదు మీనరాశి వాళ్ళు ఇక ఎవరైనా నా జాతకం మీనరాశిలో బాగాలేదు అని అన్నాడంటే వాడు కుచేరుడి కంటే దరిద్రుడు అనమాట వాడు శ్రీకృష్ణుడు అనుగ్రహం కుచేడు పొందాడు నీకెవడెత్తాడే అనుగ్రహం కాబట్టి ఇంక నువ్వు దరిద్రుడి కింద మిగిలిపోవాల్సిందే నువ్వు ఇంక నష్టజాతకుడి కింద మిగిలిపోవాల్సిందే కాబట్టి ఈ దురదృష్టాన్ని ఆశించకండి మీరంతా కూడా మంచిగా ముందుకెళ్ళండి గురువుని విమర్శించారనుకో నాశనం ఏడు తరాల వరకు మీ పిల్లలకు చదువు రాదు మీరు జ్ఞానశూన్యలు అయిపోతారు కాబట్టి బాగుంది అని గురువు నేను చెప్తున్నాను అనుకోండి బాగుంది అంతే తదేవలగ్నం లగ్నం తదేవ తారాబలం చంద్రబలం తదేవా గ్రహాలు ఏ స్థానంలో ఏ గ్రహ హరిష్ట స్థానం తేషాం గ్రహాం శుభ ఏకాదశ స్థలాపులా వ్యాత్యర్థం వచ్చి కూర్చోవాలంటే నేను రావణ బలం ఉన్న పెద్ద పుడుంగడ వాడు వచ్చి పట్టుకుంటే గ్రహాలన్ని నుంచో పెడితే గ్రహాల నుంచి ఉంటాయా నువ్వు చెప్తే నుంచోవా ఎందుకు నీకు నువ్వు రాముడి పార్టీయా రాముడి పార్టీయా రాముడు పార్టీ రాముడు పార్టీ వాళ్ళు ఏది చెప్తే గ్రహాలు అవి వస్తాయి ఆటోమేటిక్గా ఎందుకు నీకు భయం అమ్మాయిని రేప్ చేసావా అమ్మాయిలు పాడు చేసావా లేకపోతే నువ్వు రావణాసురుడు లాగా లేకపోతే ఏమన్నా అక్రమాలు చేసావా అలాంటి వాళ్ళు భయపడాలా నువ్వు రాముడిని ఆయన మేన్రాసు వాళ్ళు రాముళ్ళు మీరంతా కూడా కొంచెం ఉంటుంది చంచల శోభం అమ్మాయికి లైనింగ్ లైనింగ్ వేస్తే లైటింగ్ వేయాలని వేస్తావు కాబట్టి పిల్లని తెలియకుండా వేస్తావు కానీ దాన్ని అంతవరకు ఇంటి వరకు తెచ్చుకోకు తెచ్చుకున్నవా దొరికిపోయావు నీ పిల్లల చేతులో నిన్ను కాదు దాన్ని కూడా ఉతికి కాబట్టి ఈ నెలలో శుక్రుడు ఉన్నటువంటి పరిస్థితులు రీచ్ నువ్వు రెడ్ హ్యాండెడ్గా నీ పిల్లనికి దొరికిపోవడానికి అవకాశాలున్నాయి నీ లవర్తో పాటు సో డోంట్ టచ్ ద లవర్ డోంట్ లిఫ్ట్ ద లవర్స్ ఫోన్ నీకు గురగొర్రగా ఉందనుకో బాత్రూంలోకి వెళ్ళి నువ్వు వింటున్నా బాత్రూమ్ దగ్గర చేపెట్టేసి నీ పిల్లమేనే వేస్తుంది బీ కేర్ఫుల్ ఇక మీకు ఈ వారం ఫలితాలు ఈ నెల ఫలితాలు ఏంటంటే ఈ నెలలో మీరు ఏలిన శని జరుగుతుంది కాబట్టి శని జపం చేసుకోండి శని స్తోత్రాలు చదవండి శనికి పావు నల్ల నువ్వులని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేయండి ఆ తర్వాత చక్కగా మీకు ఈ యొక్క శని దశమహావిద్యలో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీరు మీ ఇళ్ళలో జరిపించుకోండి అలాగే జమ్మి చెట్టుకు నీళ్ళు పోయండి జమ్మి చెట్టు ప్రదక్షిణాలు చేయండి రావి చెట్టుకు నీళ్ళు పోయండి రావి చెట్టు ప్రదక్షిణాలు చేయండి రొట్టెలు పెట్టండి ఆవులకి రొట్టె రొట్టెలు రొట్టెలు మా మా ఫ్రెండ్ ఒక జ్యోతిష్కుడు ఉన్నాడు ఆల్వేస్ రొట్టెలు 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 కిలోలు కిలోలు రొట్టెలు తినేసినాయి ఆవులు క్యాండిడేట్స్ అందరికీ లారీలు లారీల దనాలు వచ్చినాయి కాబట్టి మీరంతా పెట్టండి జాగ్రత్తగా మీకు బ్రహ్మాండమైన ఫలితాలు దొరికిస్తాయి శుభమస్తు